నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీన్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారు వయసులో చిన్నవారైనా సరే జ్ఞానంలో ఎంతో పెద్దవారనే చెప్పాలి వారే ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి మామూలుగా బ్రహ్మచర్యం అని అంటుంటారు నిజంగా ఈ బ్రహ్మచర్యం అంటే ఏంటి ఎవరు పాటించాలి పాటించకపోతే వచ్చే నష్టాలు ఏంటి బ్రహ్మచర్యం అంటే ప్రతి ఒక్కరూ పాటించవలసినదే క్రీడ్ ఓకే ఈ బ్రహ్మచర్యం అంటే ఏమిటంటే ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండటం ఒక రకమైన అర్థం ఓకే ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉన్నప్పుడు చాలా రకమైన అనుభవాలు కలుగుతాయి తల్లి బ్రహ్మచర్యము అంటే ఆ ఉన్నటువంటి అర్థం బ్రహ్మములో చరించటం ఇది ఈ పదం సాధారణంగా మనం పుట్టింది పూర్వపు గురుకులాల్లో తల్లి గురుకుల వ్యవస్థ ఉండేదని మనకు తెలుసు గురుకుల వ్యవస్థ ఉన్నప్పుడు అక్కడ వినయం రావాలి అహంకారం ఉండకూడదు ఇప్పుడు వినయం లేదు అహంకారం వస్తుంది పెరిగిపోతుంది ఆ రెండు పోగొట్టుకోవాలంటే ఇంద్రియ నిగ్రహం చాలా అవసరం ఇంద్రియ నిగ్రహం ఉంటున్నప్పుడు వాళ్ళు చాలా రకాలైన ఉపాసనలు చేస్తూ ఉపాసనలు అంటే భగవంతుని ఆరాధించటం ఇటువంటివి కొన్ని రకాల గాయత్రి జపాలు ఇటువంటివి చేస్తున్నప్పుడు వాళ్ళకి అవి అవసరం ఆ అవసరం ఎలా ఉంటుంది ఆ భగవంతుని ఆరాధిస్తున్నప్పుడు ఈ ఇంద్రియ నిగ్రహం ఈ బ్రహ్మచర్యం లేకపోతే ఈ శక్తి తగ్గిపోతూ ఉంటుందమ్మా ప్రతి ఒక్క ఉపాసన పరుల ఎవరికైనా మనిషిలో వెన్నముకలో ఒక నాడి ఉంటుంది దాన్ని అంటారు ఆ సుషుమ్న నాడి సాధారణంగా అది బ్రీత్ కి కనెక్ట్ అయి ఉంటుంది ఆ బ్రీత్ కి కనెక్ట్ అయి ఉన్నప్పుడు సాధారణంగా మనం ఆవేశపూరితమైన పనులు చేస్తున్నప్పుడు ఊపిరి చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కామన్ లో ఉన్నప్పుడు మిగతా విషయాల్లో ఉన్నప్పుడు అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి మనలో సాధారణంగా శక్తి ఉంది ఆ శక్తి మనకు గురుకులంలో ఉన్నప్పుడు అర్థమవుతుంది ఇప్పటి గురుకులాలు హాస్టల్ ఆ శక్తిని గుర్తించట్లేదు కాబట్టి మనం ఆ శక్తిని పెంపొందించేందుకు ఈ బ్రహ్మచర్యం అవసరం దీనికి ఉదాహరణ స్వామి వివేకానంద స్వామి వివేకానంద అమెరికాలో ఉన్నారు కాఫీ తాగుతున్నారు ఆయన మైండ్లో ఒక ఆలోచన వచ్చింది కాఫీలో విషం కలిపారు నువ్వు తాగితే చచ్చిపోతావు అని ఇది ఎలా తెలిసింది బ్రహ్మచర్యం వారు పాటిస్తున్నారు కాబట్టి వారి గురువులు మనస్సులో వచ్చి చెప్పారు రామకృష్ణ పరమహంస వచ్చి చెప్పారు వారికి మనస్సులో కాఫీలో విషం కలిపారు తాగొద్దు అంటే వెంటనే పడేశారు దాని తర్వాత టెస్ట్ చేస్తే దాంట్లో నిజంగా విషం కలిపింది తర్వాత వారు సెప్టెంబర్ పదకొండు పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని చికాగోలో ప్రవచనం చెప్పారు మీకు తెలిసే ఉంటుంది ఆ సందర్భంలో వరొక్క క్షణం సరస్వతి దేవిని ధ్యానించగాని సరస్వతి దేవి ఆయన రూపంలో మాట్లాడిందని ఆయనే చెప్పుకున్నారు కారణం ఏమి అని ఆయన్ని అడిగితే నేను బ్రహ్మచర్యంగా ఉన్నాను నా మనస్సులో కించిత్తు కూడా కామం అనేది ప్రవేశించలేదు కోరిక కానీ ఫిజికల్ డిజైర్స్ కానీ ఏది నాలో ప్రవేశించలేదు కాబట్టి అమ్మవారు క్షణంలో నేను ప్రార్థించగానే అమ్మవారు వచ్చి మాట్లాడారు అనే భావన తీసుకొచ్చారు ఇన్ని అవసరమైతే ఆ బ్రహ్మచర్యం అవసరం తల్లి ఓకే మనిషికి వినయం కావాలన్నా అహంకారం లేకుండా ఉండాలన్నా ఇంద్రియ నిగ్రహం కావాలన్నా వీటన్నిటిని కలిపే బ్రహ్మచర్య అని పిలుస్తారు వీటన్నింటినీ మనం నిగ్రహించుకునే శక్తి రావాలి అని అంటే సామాన్యులకు ఎలా సాధ్యపడుతుంది స్కూల్లోనే ఇవన్నీ స్టార్ట్ అవ్వాలి ఇప్పటి స్కూల్లో అలాంటివి సాధ్యపడుతున్నాయి పోగొట్టుకున్నాము మరి ఇంట్లో కూడా లేదమ్మా ఇది వ్యవస్థ ఇంట్లో కూడా ఇప్పుడు బ్రహ్మచర్య అని మనం ఇంట్లో పదం వాడేమంటే వాళ్ళకి అది ఒక కొత్త పదం అయిపోతుంది అంతే కాని ఒక మనం ఒక ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి ఈ పదం చాలా రెగ్యులర్ అయిపోయింది ఎందుకంటే మన వ్యవస్థ మనం ఇంట్లో ఉండే స్త్రీలు కూడా బ్రహ్మచర్యం ఎక్కువ పాటిస్తారని తెలుసా వ్రతాలు చేస్తారు వ్రతాలు చేస్తున్నప్పుడు బ్రహ్మచర్యం ఉండాల్సిందే ఇంకా నవరాత్రిలో లేదా కొత్తగా ఏదైనా పెట్టుకున్నప్పుడు ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు కాకుండా నోములు వ్రతాలు ఇలాంటి స్పెషల్ ఏవన్నా ఉన్న రోజు కూడా అలా ఉంటారు అలా పాటించే విధానం ఉంది ఇప్పటికీ కొంతమంది స్త్రీల్ని చూస్తున్నాం అంటే చాలా అదృష్టంలోనే ఉన్నాం అందులో మీరు కూడా నాకు అనిపిస్తుంది పదాలు వాడారు కాబట్టి అది ఉండాలంటే మనలో కొన్ని రకాలైన శక్తులు వస్తాయి తల్లి అవి చాలా సదాచారంతో ఉన్న వాళ్ళకే వస్తాయి వాటిని అర్థం చేసుకునే విధానం ఏమిటంటే బ్రహ్మచర్యంతో ఉన్నప్పుడు పక్కవాడు ఆలోచిస్తాడో మీరు ముందే చెప్పేయగలరు ఇది పాసిబులే తల్లి నేనేం ఆలోచిస్తున్నాను మీరు సరిగ్గా బ్రహ్మచర్యం పాటించి నోముల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉంటాయి నేనేం ఆలోచిస్తానో నా మైండ్ ఏం జరుగుతుందో మీరు చెప్పగలరు అది బ్రహ్మచర్య అనుకున్నటువంటి శక్తి ఆ శక్తి మిమ్మల్ని మాత్రమే ప్రొటెక్ట్ చేయకుండా మీ చుట్టూ ఉన్నటువంటి ఒక ఆరా క్రియేట్ చేస్తుందమ్మా ఆరా అంటే మీకు తెలుసు అనుకుంటున్నాను కాంతి క్షేత్రము అంటారు తెలుగులో అదొక రకంగా మీ చుట్టూ ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తుంది ఆ ప్రొటెక్షన్ దాటి మిమ్మల్ని ఏది రాదు అది మిమ్మల్ని ఏది దాడి చేయలేదు ఈవిల్ కానీ ఏదైనా సరే అంటే మామూలుగా కొంతమందిలో పాజిటివ్ ఆరా ఉంటుంది కొంతమందిలో నెగిటివ్ ఆరా ఉంటుంది అంటే ఎక్కువ ఆధ్యాత్మిక సైడ్ ఉన్న వాళ్ళకి మాత్రమే పాజిటివ్ ఆరా ఉంటుందా ఎలా అంటారు ఆరాని డిసైడ్ చేసుకోవడానికి కూడా రకాలు ఉన్నాయి తల్లి ఇప్పుడు మీరు తులసి చెట్టు పూజ అనుకోండి తులసి చెట్టు దగ్గర పూజ చేయడానికి కారణం ఆరా పెంచుకోవటమే అనిపిస్తుంటుంది తులసి మనకంటే మానవులకు టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది ఆరా తులసి చెట్టుకు టెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది ఆరా మనం ఆ తులసి చెట్టు ప్రదక్షిణలు చేయటం కానీ తులసి దగ్గర నీళ్లు పోయటం కానీ పూలు పెట్టడం కానీ అంతసేపు అక్కడ గడుపుతాం కాబట్టి తులసి నుంచి మనం ఆరా స్వీకరిస్తాం అన్నిటికంటే ఎక్కువ ఆరా ఉన్నది గోవుకు సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ప్లస్ ఉంటుంది ఆ గోవు మనం మామూలుగా ఎంత ఆధ్యాత్మికత సాధన చేయనివ్వండి సన్యాసులు ఇంకా ఎక్కువగా ఉంటుంది వాళ్ళు నిరంతరం బ్రహ్మంతో ఉంటారు కాబట్టి వాళ్ళు గో ప్రదక్షిణ చేసినా సరే వాళ్ళు ఆరా దాటిపోతుంది అంత ఎక్కువగా ఉంటుంది ఆ ఆరా దాడుతున్నప్పుడు ఎటువంటి దుష్టశక్తితో మనల్ని దగ్గర చేయలేవు ఈ ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది సాధారణంగా ఎందుకంటే నిరంతరం సాధనలో ఉండే వాళ్ళు సాధారణంగా ఎక్కువగా ఉంటుంది ఓకే మామూలుగా ఏమీ చేయలేని వాళ్ళకు మైనస్ లో ఉంటుంది తల్లి ఇప్పుడు ఈ పాజిటివ్ ఆరాన్ని మనం పెంచుకోవటం వల్ల మనకు కలిగే ఫలితం ఏంటి అంటే ఏం చెప్పచ్చు చాలా ఉన్నాయి తల్లి ఇప్పుడు దాకా చెప్పాను కదా మైండ్ మీ మైండ్ లో ఏం జరుగుతుందో అది నేను చెప్పగలను చెప్పేస్తాం మీ ఆలోచనలు పసిగట్టగలం ఒకటి ఆధ్యాత్మిక పరమైన లక్ష్యాలు ఎక్కువగా ఉంటాయి మనస్సులో చిత్తం ఒకటి ఉంటుంది మన మైండ్ లో చిత్తం అని ఒకటి ఉంటుంది ఆ చిత్తమే మన పూర్వ జన్మల్లో చేసిన విషయాలు కూడా రికార్డు చేయబడి ఉంటాయి అవన్నీ తగ్గిస్తాయి తల్లి ఆ పాపాల చిట్ట తగ్గించేసి పుణ్యాల చిట్ట కూడా కరిగించేసి మోక్షానికి దారి చూపిస్తుంది ఏదైనా సరే సింపుల్ ఎగ్జాంపుల్ తల్లి ఇక్కడ నుంచి మనం రాజమండ్రి వెళ్ళాలి ఎలా వెళ్తామో ట్రాఫిక్ దాటి వెళ్తాం ఈ ట్రాఫిక్ అనే కర్మని దాటి హైవే ఎక్కిస్తుంది ఒకేసారి ఇప్పుడు మన పూజలు కానీ ఉపవాసాలు కానీ ఏదైనా సరే ఈ ట్రాఫిక్ ని క్లియర్ చేసి డైరెక్ట్ స్ట్రైట్ హైవే సూపర్ అయితే ఇప్పుడు బ్రహ్మచర్యం అనుకున్నాము బ్రహ్మచర్యం పాటించటమే కరెక్ట్ అని చెప్పనుకున్నాము కానీ సృష్టి ధర్మం ఒక బంధం ఉన్నప్పుడు ఆ వివాహ బంధంలో ఉండి బ్రహ్మచర్యాన్ని పాటించటం కూడా మళ్ళీ అది ఒక దోషంగా మారుతుంది అని కొంతమంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అది వాస్తవం అనుకోవచ్చా అపోహ అనుకోవచ్చా వశిష్ఠుడి పరంగా వాస్తవం కాదు తల్లి వివాహమైన వాళ్ళు దాంపత్య జీవితంలో ఉన్నవాళ్ళు ధర్మబద్ధంగా బ్రతుకుతున్నప్పుడు అది తప్పు కాదు అది స్పష్టంగా వాళ్ళు బ్రహ్మచర్యం పాటిస్తున్నట్టే అని చెప్పి వశిష్ఠ మహర్షి మహాభారతంలో చెప్తున్నారు ఓకే వశిష్ఠ మహర్షి మించిన ప్రమాణం ఇంకొకటి లేదు ఆ విషయంలో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు దాంపత్య జీవితంలో ఉన్నారు ధర్మంగా బ్రతుకుతున్నారు వాళ్ళకి ఎటువంటి తప్పు లేవు వాళ్ళు బ్రహ్మచర్యంతో ఉన్నట్టే ఒకవేళ వాళ్ళిద్దరూ ఉండి బ్ర భార్యాభర్తలుగా ఉండి ఈయనకు వేరే వాళ్ళపై కన్నున్నా ఆవిడికి వేరే వయసు వేరే వైపు మనస్సు వెళ్ళినా తప్పైపోతుంది బ్రహ్మచర్యం పూర్తిగా పోతుంది వీళ్ళిద్దరూ వివాహం చేసుకొని నిరంతరం దంపతి ధర్మంగా ఉన్నారంటే అది బ్రహ్మచర్యం కింది కానీ వస్తుంది ఓకే సంతోషం అండి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు నమస్కారం